Sorry.
Director గారు,
నేను వెనక్కి వెళ్తాను.
మళ్ళీ తర్వాత మళ్ళీ అట్లా విడతల వారి రెడీ భయ్.
Sir here.
Sir, sir, one minute.
వెనక్కి వెళ్తాను. సారీ.
అన్న, ఒక్క నిమిషం సార్, అందరూ ఒకసారి, పిల్లలు కూడా వద్దు. పిల్లలు ఉండొద్దు. సతీష్ గారు సార్, మీరు రండి. భయ్యా మీరు.
సంతోష్.
సార్, ఇంకొకరు ఇటు రండి సార్. సార్, కొంచెం క్లోజ్ ఉండండి సార్. రెడీ ఒకసారి. రెడీ. వెనక్కి రా. రేయ్ సార్, ఒక్కసారి రెడీ ఒకసారి.
కెమెరాకి రావాలా భయ్యా? కెమెరా ఇక్కడ తీసుకురండి.
శరత్.
నేను బాగా బిలీవ్ చేసేది రైట్ టైంలో రైట్ థింగ్స్ మన దగ్గరికి వస్తాయని. Can't even articulate how quickly the project has come together for me. Tortoise అని ఉంది కానీ నాకు చాలా క్విక్గా అయింది, స్లోగా జరగలేదు ఈ ప్రాజెక్ట్. డైరెక్టర్ గారు నాకు వన్ సిట్టింగ్లో నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ నాకు ఆయన చెప్తున్నప్పుడు I could visualise అసలు ఎలా ఉంటుంది అవుట్పుట్ అని. అదే నమ్మకంతో నేను చేస్తానండి అని చెప్పాను. And of course great team, అందరూ చాలా experienced actors. So looking forward to be working with all of them. But ప్రస్తుతానికి టీం గురించి కంటే మీకు చాలా చాలా thank you. ఇప్పుడు ఎలా సపోర్ట్ స్టార్ట్ చేశారో త్రూ అవుట్ మాకు అలానే ఉంటుందని అనుకుంటున్నాను. వెళ్ళొస్తాను, thank you.
You guys all the best and thanks a lot. And director చూశారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మైక్ మింగేసినట్టు మాట్లాడుతున్నాడు. సెట్లో వెళ్ళాలంటే భయం వేస్తుంది, బట్ చాలా అద్భుత స్క్రిప్ట్ రాస్తున్నాడు అండి. And he's very clear about what he wants. I can't wait to start shooting with him. And Srinivas Avasarala గారు, ఆయన మొదలుపెట్టిన తర్వాత అక్కడ నేను మొదలుపెట్టాను వెనకట్లే. కలవడానికి ఇన్ని రోజులు పట్టింది, but I'm really glad finally ఇప్పుడు కుదిరినందుకు. అండ్ ధన్య గారు, షార్ట్ ఫిల్మ్స్ అప్పటి నుంచి కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. I been watching your work constantly. It's a real pleasure to be working with you. And Amrutha, ఈవిడ ఇన్స్టాలో స్టార్. నాకు ఇన్స్టా ఓపెన్ చేసే స్టార్లు కనబడతాయి, ఎలా వాడాలో కూడా తెలియదు దాన్ని. But I wish all the best, welcome aboard. And Telugu శుభ్రంగా మాట్లాడుతుంది, so I think we're very lucky. And నిజంగా ఇందాక మా డైరెక్టర్ చెప్పినట్టు, అమృత చెప్పినట్టు, మా డైరెక్టర్ వెంటనే ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాక ఓకే అయిపోయింది. నాది అలాగే చాలా ఇమీడియట్గా అయిపోయింది. ఏదో నేనేంటంటే చూద్దాం మంచి కథలు వింటా వింటూ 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 ఉన్నప్పుడు ఒకరోజు సడన్గా ఏదో కాల్ వచ్చింది. వెంటనే వెళ్ళి ఆ రోజు నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నా, ఇవాళ ఫ్రీగా ఉన్నా అని చెప్పి వెళ్ళాను, కలిశాను, నచ్చింది. వెంటనే నెక్స్ట్ డే అంతా ఓకే అయిపోయింది. అమృతతో కూడా అలాగే అయింది, అందరిది అలాగే అయింది. అన్నీ త్వరగా అయిపోతుంటే తట్టుకోలేక అనుకుంటా టాటాయిస్ అని పేరు పెట్టాడు సినిమాకి. బట్ ఎనీవే మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. Please bless us once again. Thanks a lot for coming. Thank you.
Yeah sir, ఫైనల్గా ఒకటి యాక్చువల్లీ.